YouTube channel viewers అందరికీ <laughs> నమస్తే మంజులు. నేను చెప్పను, నమస్తే చెప్పను, అమ్మని తీసుకొచ్చి అందరి దగ్గరికి చెప్పిస్తున్నట్టుంది అని ఫీల్ అవుతున్నా నేనే అలవాట్లో పొరపాటుగా నమస్తే మంజులు తెలియచేసేస్తున్నాను. కాదండి, మీకందరికీ welcome to my Sirihasini sarees. ఈరోజు కాటన్స్ జార్జెట్ sarees తో మీ ముందుకు వచ్చిన మీ రాధమ్మ. ముందుగా చెన్నూర్ సిల్క్ sarees అండి. కొంచెం టైం పడుతుంది యాక్టివేట్ అయ్యి బ్రెయిన్ అంతా నేను వీడియో చేస్తున్నాను అని ఆలోచన మారటానికి. సో ఫస్ట్ ఫస్ట్ బిస్కెట్ కలర్కి ఆరెంజ్ కలర్, ఇది ఆల్రెడీ మనం టూ టైమ్స్ ఇచ్చాము. నేను కూడా ఒకటి కట్టించు కుట్టించుకుని కట్టుకున్నాను కూడా, చాలా బాగుంది. ఇదేమో మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి. పళ్ళు అంతా ఈ cream colour with mirror work ఇలా వచ్చి, బ్లౌజ్ ఏమో ఆపోజిట్ కలర్స్లో బోర్డర్ ఆరెంజ్ ఇచ్చి బిస్కెట్ కలర్ మధ్యలో ఇచ్చారు. చాలా అంటే చాలా స్మూత్గా చాలా స్మూత్గా ఉంటున్నాయి. వీటికి స్టార్చ్లు మాత్రం పెట్టించుకోకండి తీసుకున్న వాళ్ళు. నేను తక్కువ అవైలబుల్ చేస్తున్నాను, ఎందుకంటే ఇవి తెలిసిన వాళ్ళే కట్టుకుంటారు అన్న ఉద్దేశంతో. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇదిగో ఫస్ట్ చీర, రెండోది కూడా చెన్నూర్ సిల్కే, మూడోది కూడా చెన్నూర్ సిల్క్. ఒకటోసారి, రెండోసారి, <laughs> మూడోసారి పాట పాడేద్దాం. నేను లైఫ్లో చిన్నప్పుడంతా నవ్వేదాన్ని కాదండి. ఇది మంచి పింక్ కలర్ కండి, mustard yellow with mirror work, చాలా అంటే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇది కూడా చెన్నూర్ సిల్క్లో అనదర్ కాంబినేషన్ అండి. ఇదంతా పళ్ళు ఇలా మిర్రర్ వర్క్ ఇలా ఇచ్చారు. బ్లౌజ్ ఆల్టర్నేట్ కలర్స్లో మనకి పింక్కి ఇలా పింక్ బోర్డర్ ఇచ్చి చాలా బాగుంది కదా, చాలా బాగుంటుందండి. ఇదే బ్లౌజ్ వేసుకుని ఈ శారీ ఏమో ఇలా వస్తుంది మొత్తంగా. ఇదే వేసుకుని కుట్టించుకుంటే, ఇందులో ఉన్న బ్లౌజ్ వేసుకుని కుట్టించుకుంటేనే ఇంకా అందం పెరుగుతుంది. మనం వేరే ఏదైనా మ్యాచ్ చేసుకోవడానికి ఉండదు వీటికి. ఇప్పుడు కొన్నింటికంటే ఈ బ్లౌజ్ తీసుకెళ్ళి వేరే దాని మీద వేరే దాని మీద వేసేస్తాను నేను. అలా కాకుండా ఇంకా అందులో ఇంకొక కలర్ అండి, ప్యారెట్ గ్రీన్కి చాక్లెట్ బ్రౌన్ అండి. దీనికి మిర్రర్ వర్క్, ఇది కూడా చాలా బాగుంది. ఇవి అసలు ఇంకా ఒక్కొక్క చీర ఎలా వస్తుందంటే, నాకు ఒక ఒక యాభై మెసేజ్లు వచ్చినాయి అనుకోండి, ఆ యాభై మెసేజ్ల్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్, ఒక్కొక్కసారి సిక్స్టీ పర్సెంట్ కూడా ఒకే చీర అడుగుతారు. అలాంటిది చీరలు ఈ మూడు మాత్రం అనిపించినాయి నాకు. సిల్క్ కాకుండా కాటన్ కాకుండా ఉంటుందండి క్లాత్, ఒంటికి చక్కగా స్మూత్గా ఉంటుంది. మిర్రర్ ఎక్స్ట్రా అందాన్ని ఇస్తాయి మన చీరలో. అవి పెద్ద గుచ్చుకుని అంత ఎక్కువేం వేయట్లేదు వీళ్ళు. మనకి ఇష్టం ఉంటే మాత్రం మనం ఎక్స్ట్రా వేయించుకోవచ్చు. చీర అంతా ఇలా ఉందండి. బ్లౌజ్ చూపించు చూపించకుండా వెళ్ళిపోతున్నానేమో లోపలికి.
ఇదిగోండి బ్లౌజ్. సో చాక్లెట్ బ్రౌన్కి ప్యారెట్ గ్రీన్. ఈ బ్లౌజ్కి మాత్రం చేతులకి లైనింగ్ వేసుకోక్కర్లేదండి, కొంచెం నీడ ఏం కనిపించేసేది అంత అలాగా. బాగా తెల్లగా ఉన్న వాళ్ళైతే ఏమో నేను చెప్పలేను, కానీ బ్లౌజ్కి ఎప్పుడైనా సరే లైనింగ్ మనకి కొంచెం హ్యాండ్స్కి అవాయిడ్ చేస్తేనే బాగుంటుంది. అంటే with my experience only I'm telling you. This is another krosha cotton అండి. లెమన్ ఎల్లోకి, లెమన్ ఎల్లో అనొచ్చు, లేకపోతే ప్యారెట్ గ్రీన్లో లైట్ కలర్ వచ్చినట్టు అనొచ్చు. దీనికి శారీ మొత్తం ఇలా వచ్చిందండి, మధ్యలో ఫ్లవర్స్లా ఇచ్చి క్రోషా వర్క్, బోర్డర్స్లో పింక్ కలరు, పళ్ళు అంతా పింక్ కలర్ ఇచ్చారండి. బ్లౌజ్ మాత్రం సేమ్ యాజ్ it ఈస్గా ఇచ్చేసారు. మనం ఇది సెపరేట్గా కట్ చేసుకోవాల్సిందే అండి. సో ఆల్ ఓవర్ కింద వచ్చేసినట్టు లెక్కకు వస్తుందండి. అయినా ఇది చాలా బాగుంటుంది, అయినా కాదు చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే శారీ మొత్తం అయితే ఇదండి కదా. ఇందులోనే ఇంకొక కలరు. ఈసారి క్రోషా కాటన్స్ ఎక్కువ తెప్పించడం జరిగింది. ఒక నాలుగు మూడు నాలుగు ఓ రెండు నాలుగు పెట్టి బోల్డ్ అంటది radhamma కదా, అలాగే అంటానండి నేను. ఈ చాక్లెట్ కలరేనండి, చాక్లెట్ బ్రౌన్కి రామనీలం డిజైన్. మళ్ళీ ఇందులోనే లైట్గా డిజైన్ వచ్చింది, వైట్ అన్నాలో లైట్ కలర్లోనే ఇచ్చారు. శారీ మొత్తం ఒకటే బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది. దాన్ని సెపరేట్గా ప్రింట్ లేకుండా ప్లెయిన్గా ఇచ్చారు కాబట్టి మనం కట్ చేసుకుని కుట్టించుకోవాలి. పళ్ళు అంతా ఇలా వచ్చిందండి. పళ్ళులో కూడా చుట్టూ బోర్డర్స్ వచ్చినాయా, మధ్యలో ఇదిగో చూడండి. సో ఇవి చాలా స్టైలిష్గా కనిపిస్తాయి. సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఒకటి ఒకటి కలెక్ట్ చేసుకుని దాచేసుకుని కుట్టించేసుకుంటున్నాను నేను. నాలాంటి వాళ్ళు ఉంటారని ఇప్పుడు కూడా వింటర్లో కూడా చూపించేస్తున్నా మీ radhamma. ఇవాళ అన్నీ మొదలుపెట్టి సగం సగం మధ్య మధ్యలో కలర్ని చూసుకుని టాపిక్ డైవర్ట్ అయిపోతున్నాను కదా. ఇదొకటి ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలరు రాయల్ బ్లూ, పళ్ళు అంతా రాయల్ బ్లూ. చూసారా ఈ వర్క్ మధ్యలో ఫ్లవర్స్ లాగా ఇలా ఇచ్చారు. ఇది అక్కడక్కడ ఇచ్చారు. ఇది చూసారా ఇలా వచ్చింది. ఇదంతా క్రోషా థ్రెడ్స్తో ఇచ్చారు. పళ్ళు అంతా ఇలా వచ్చింది. ఇంకా బ్లౌజ్ అయితే ఇది ఇది ఇవి రోలింగ్కి వెళ్ళినప్పుడు అండి, మేకులు కొట్టినప్పుడు అది ఇలా పడతాయి. దీనికి పాడైపోయిందని అనుకుంటారేమో, కట్టంచులో ఒకటి. సమ్ టైమ్స్ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనుకో, ఏవైనా సరే మీకు డిఫెక్ట్స్ ఉంటాయండి. ప్రింటింగ్లో ప్రింట్ అక్కడక్కడ పడచ్చు, లేదంటే ఇది రన్నింగ్లో ఉంటుందో మరి ఇందులో ఇస్తారా అండి, నేను సరిగా చూడలేదు.
మర్చిపోయానండి, ఎప్పటికప్పుడు కొత్త మీ రాధమ్మక్క కదా, ఇది దులిపితే వస్తాయి, జాకెట్ లేకుండా ఉండవు మేడం అని చెప్పారండి వాళ్ళు. ఇంతకు ముందు కూడా సేమ్ ప్రాబ్లం ఫేస్ చేశాను. మళ్ళీ ఇప్పుడు ఇదిగో ఇదిగో దులుపుదాం దులుపుదాం, చూసారా, చిచ్చి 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 బ్యాడ్ గర్ల్ బ్యాడ్ గర్ల్. <laughs> ఇదిగో చాలా బాగుందండి. నేను ఇందాక కూడా అయితే కట్టన్స్ చూసి నేను పొరపాటు పడినట్టున్నాను. ఇదండి, ఇది క్రోషా వర్క్ అయితే ఇది నేతలోనే దీన్ని ఏదో అంటున్నారండి, నేను మర్చిపోతున్నాను, మళ్ళీ కనుక్కొని చెప్తాను అనుకుంటాను, మర్చిపోతాను వీడియో అయిపోయిన తర్వాత. ఇలా దీనిలోనే వీవింగ్లో వర్క్ వచ్చింది. సో ఇవైతే చాలా బాగున్నాయి. మీటర్ క్లాత్ ఉంటుందండి ఇది, ఖచ్చితంగా ఎంత లావు ఉన్నా మనకు సరిపోతుంది. నేను పైకి కనిపించిన లావు మీటర్ పైనే పట్ట మీటర్ పట్టేస్తుంది, మీటర్ పైన కాదు కానీ మీటర్ క్లాత్ ఎయిటీ సెంటీమీటర్స్ అయితే జనరల్గా మనకి బ్లౌజ్ అయిపోతుంది. ఫుల్ హ్యాండ్స్ అయితే మాత్రం వన్ మీటర్ ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. ఇంకొచ్చేసరికండి నాకు చాలా ఇష్టం అండి కాంబినేషన్, ఎల్లోకి వైలెట్ బోర్డరు, కోటా శారీ అండి ఇది. దీని బ్లౌజ్ ఏమో కాటన్ ఇచ్చారండి, pure కాటన్ అటాచ్ చేస్తారు. సేమ్ ప్రింట్స్ అండి, ఆల్టర్నేట్ కలర్స్ ఇస్తారు కదా. ఈ చీర అంతా అండి ఎల్లోకి మ్యాంగో ఎల్లో అనొచ్చు, మస్టర్డ్ ఎల్లో అనొచ్చు అండి దీన్ని. మస్టర్డ్ ఎల్లోకి మంచి వైలెట్ కలరు. ఒక్కొక్కసారి నేను వైలెట్ కలర్ అని చెప్తుంటే అక్కడ బ్లూ కలర్ కనిపించింది నిన్న ఒక చీర ఏదో. సో కొంచెం కలర్ వేరియేషన్స్ ఉంటాయి కాబట్టి మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. ఒక్కొక్కసారి మనకి చాలా అందంగా కనిపించవచ్చు, వచ్చిన తర్వాత బాగోపోవచ్చు. ఒక్కొక్కసారి నేను అలా నాకు వచ్చిన చీరలు నేను పక్కన పెట్టేస్తున్నానండి. నిజంగా బాగాలేదనుకున్నవి మీరు స్టన్ అయిపోతారు చూస్తే. నువ్వేం సంపాదిస్తున్నావు అసలు అని అడిగింది మా మమ్మీ. ఆ చీరలన్నీ పక్కన చూసినావు, నేను ఫోటోలో అందంగా కనిపించినాయి, ఇవి బయటేమో వాళ్ళకి వెళ్ళిన తర్వాత బాధపడితే కుదరదని ఒకటి రెండు సార్లు నేను స్టార్టింగ్లో ఎక్స్పీరియన్స్ చేశాను. అందుకని నేను ఇంకా కేర్ తీసుకుంటున్నాను. ఇది వైట్ అండి, జరీ పైన కింద జరీ బోర్డర్స్తో కోటా శారీ, pure కాటన్ ఏమో బ్లౌజ్ ఇచ్చారు. ఫుల్ వైట్కి పింక్ బోర్డరు, పింక్ అనొచ్చు, టమాటో రెడ్, టమాటో రెడ్ కాదండి, మంచి రెడ్డే ఇది. కాదంటే స్టార్చ్తో ఉండడం వల్ల మీకు కొంచెం లైట్గా కనిపిస్తూ ఉండి ఉండొచ్చు. స్టార్చ్ పెట్టుకునేప్పుడు అండి చీరలకి ఎప్పుడైనా సరే కొంచెం నీళ్ళ మందు వేసుకుంటే మనకి ఇలా వైట్ వైట్గా కనిపించకుండా ఉంటుంది. చీర మొత్తం ఇది కాంట్రాస్ట్ కలర్స్లో మనకి బ్లౌజు డిజైన్ చేశారండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే కాటన్ sarees ఫోటో తీసి పెట్టండి. ఇంకా కాటన్స్కి వచ్చేసాం, ప్యూర్ కాటన్స్ అండి ఇవి. ఇది మంచి చాక్లెట్ కలర్కి పింక్ కలరు, లే కొంచెం రేర్గా అనిపించి నాకు ఈ కాంబినేషన్ సెలెక్ట్ చేశాను ఈ సారీ. ఇది బ్లౌజ్ అండి, చాక్లెట్ కలర్ ఏమో అంతే కదా, బోర్డర్స్లో ఇచ్చండి. బాతిక్ ప్రింట్స్ అంటున్నారు, బాటిక్ ప్రింట్స్ అంటున్నారు. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్లో కూడా అండి వీవింగ్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, చెక్స్ లాగా ఆ వీవింగ్లోనే వచ్చింది డిజైన్. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఈ సారీ మొత్తం అయితే ఇలా ఉందండి. బ్లౌజు మనం చూపించడానికి లేదు. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టు. ఆరెంజ్కి రాయల్ బ్లూ బాటిక్ ప్రింట్స్. ఇవి ఎప్పటికీ బాగుంటాయి కదా, మనం ఎన్ని రోజులు కట్టుకున్నా ఇవి ఇలాగే ఉంటాయండి. ఇవి చిరిగిపోయినా కలర్స్ పోవు. ఎప్పుడైనా ఒకటి రెండు చీరలు ఏమైనా తేడా వస్తే అది బ్యాడ్ లక్ అనుకోవాలి. అందుకనే నేను ఇవి అంత ఇష్టంగా, ఈ క్లాత్ చూసారా ఎంత అసలు తిక్కుగా బాగా కడతానండి నేను ఇవి. ఇప్పుడు అంటే అవ్వటం లేదు కానీ ఇప్పుడు బాగా కట్టేదాన్ని ఇవి, చాలా ఇష్టం నాకు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెడితే ప్రైస్ మెన్షన్ చేస్తున్నాను కదా. సో అందులోనే ఇది ఆల్టర్నే ఆపోజిట్ కలర్స్ అండి. అందులో అది మనకు ఆరెంజ్ ఇస్తే ఇది మధ్యలో బ్లూ ఇచ్చి బోర్డర్స్లో ఆరెంజ్ ఇచ్చారు. ఎప్పుడైనా సరే అండి ప్రింట్స్ అక్కడక్కడ పడచ్చు, ఏ బోర్డర్స్ నలగొచ్చు. ఈ ప్రింటింగ్ వల్ల మనకి కొన్ని తయారీలోనే ఇప్పుడు బాటిక్ కావాలంటే ఖచ్చితంగా ఇలాంటివి నలిగినట్టు ఉన్న బోర్డర్స్ కానీ ఇలాంటివి కట్టుకోవాల్సిందే. వీవింగ్ హ్యాండ్ హ్యాండ్లూమ్ అయితే అండి నేతలో కూడా అక్కడక్కడ తేడాలు వస్తాయండి. అక్కడక్కడ ఒకవేళ తేడా వచ్చిందంటే పక్కగా హ్యాండ్లూమ్స్ అండి. అదే మనకి పవర్ లూమ్స్ అయితే నీట్గా వచ్చేస్తుంది చీర, మీకు ఎక్కడ అసలు చిన్న తేడా నేతల తేడా కానీ ఏమి రావు. సో అవన్నీ వచ్చినాయి అంటేనే మనకి ప్యూర్ అని మొన్న ఎవరో అంటుంటే విని నవ్వొచ్చింది నాకు. నిజమే అండి, అది కరెక్ట్, అది నవ్వు రావాల్సిన అవసరం లేదు. కానీ ఇది ఒక చీర అండి, ఇది ఒక కాంబినేషన్ దానిలోనే, ఇది ఇంకొకటి. ఇవన్నీ ఒకదాన్ని మించి ఒకటి చాలా అందంగా అంటే అందంగా కనిపిస్తున్నాయి. So chocolate colour pink colour combination, ఇందాక ఆపోజిట్ కలర్స్ చూసాం కదా, మధ్యలో ఈ కలర్ ఇచ్చినాయి, ఇప్పుడు ఆపోజిట్. సో ఈ రెండు కూడా దేనికి దానికి సెపరేట్గా అందంగా కనిపిస్తున్నాయి నాకు. అందుకనే అదే కాంబినేషన్స్ మళ్ళీ మళ్ళీ తీసేసుకున్నా. ఇదండి రామనీలం గ్రీన్ అనొచ్చండి. గ్రీన్కి ఎలిఫెంట్ బ్లాక్ అండి. ఇది బ్లాక్ అనడానికి లేదు, అలా డార్క్ గ్రీన్ లాగా కూడా కనిపిస్తుంది. బాటిక్ ప్రింట్స్ శారీ మొత్తం ఇలా వచ్చింది. ఆల్టర్నేట్ కలర్స్లో మనకి బ్లౌజ్ అండి డిజైన్ చేశారు. బ్లౌజ్లో కాటన్ వీవింగ్లోనే మళ్ళీ స్పెషల్గా ఇంకా చెక్స్ లాగా డిజైన్ వచ్చింది. పళ్ళు అంతా ఇలా ఇచ్చారండి. ఈ కలర్ బోర్డరు, పళ్ళు పైన కింద సేమ్ బోర్డర్స్, పళ్ళు బ్లౌ బ్లౌజు ఒక కలర్ ఆల్మోస్ట్. శారీ మొత్తం మధ్యలో బాడీ అంతా మాత్రం ఈ కలర్ అండి. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంక ఇదైతే చాలా లైట్ కలర్, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇదైతే మీది, లేకపోతే నేను కూడా కట్టేసుకోవడానికి డిసైడ్ అయిపోయానేమో అన్నంత అందంగా కనిపిస్తుంది. దీనిలో చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది చూసారా.
దీనిలోనే ఇచ్చారు. వీటికి కూడా లైనింగ్ అస్సలు వేసుకోక్కర్లేదండి, మనం టూ బై టూ క్లాతులు కుట్టించుకున్నట్టే. సో పళ్ళు అంతా ఇలా ఇచ్చారు. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకు. చీర కాంబినేషన్ బేసికల్గా సిమెంట్ కలర్కి బ్లాక్ డార్క్ సిమెంటో తెలియనట్టుగా బ్లాక్ అనుకోవచ్చండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి, చూసారా. ఇవన్నీ మనకి ఇలా చూపించే కంటే కట్టుకున్న తర్వాత ఈ సేమ్ బ్లౌజ్ చక్కగా పొట్టు చేతులు పెట్టించుకుని కుట్టించుకుని వేసుకుంటే చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఇంట్లో కూడా నైటీలు వేసుకోవడం అనేసి ఇలాంటి చీరలు కట్టుకుంటే ఆడవాళ్ళందరికీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకోవచ్చు అని చెప్తున్నా. ఎందుకంటే ఈ మధ్య కొన్ని కొన్ని చూస్తున్నాం కదా, సొసైటీ చాలా వరస్ట్గా తయారైపోయింది. మధ్యలో చీరలు చూపిస్తూ ఇది ఎప్పటి నుంచో చెప్పాలి, స్పెషల్గా వీడియో చేయాలని అనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను కదా. తక్కువ చీరలు చూపించి చాలా ఇంపార్టెంట్ వాల్యుబుల్ మెసేజ్ నా మనసుకు అనిపించినవి, నాకు చెప్పాలనిపించింది మీకు చెప్తున్నానండి. ఆడవాళ్ళు ముఖ్యంగా ఇల్లాలు అందరూ కూడా భర్త మీద ప్రాణాలు పంచ ప్రాణాలు పెట్టుకుని బ్రతికేస్తూ ఉంటారు. మనకి ప్రపంచం అంతా కూడా మనల్ని ఎవ్వరూ ఒక్క చిన్న మాట పొగడకపోయినా పర్వాలేదు, కానీ మొగుడు తిట్టకుండా ఉంటే చాలు అన్నంత ప్రేమ మనము అని లేని ఇది వాళ్ళ వాళ్ళ మీద పెంచుకుంటాం. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పొరపాట్లు అవతల వాళ్ళ వల్ల జరగచ్చు, వీళ్ళ వల్లే జరగచ్చు. వీటన్నింటికి ఏది కారణమైనా ఒకవేళ అలా ప్రాబ్లం ఏమైనా వస్తే దాన్ని తీసుకెళ్ళిపోయి రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకున్నాం అనుకునో, గోల్ చేసేసుకునో, అందరికీ చెప్పేసుకునో, రభస చేసేసుకునో చేసేసుకోకండి. జీవిత కాలం పాటు వాళ్ళ చేతుల్లో వెళ్ళిపోవాలని ఆలోచించి, పసుపు కుంకాలతో వెళ్ళిపోవాలని ఆలోచించి నైంటీ పర్సెంట్ మహిళలు కూడా ఆ ఒక్క విషయం గుర్తుంచుకున్నట్లయితే జీవితాలు రోడ్ల మీదకి వచ్చేవి. మొన్న మినిస్టర్ వాడు అది అంత చెత్త చేస్తున్నారండి. వాళ్ళు సోషల్ మీడియా అంతా వాళ్ళు తిరుగుతున్నారు. అదేదో పెద్ద ఇంపార్టెంట్ టాపిక్లా ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు వాళ్ళ ఇంటర్వ్యూస్ చండాలం చేసేస్తున్నారండి. వ్యవస్థ అంతా నాశనం చేసేస్తున్నారు. పిల్లలకి ఏం నేర్పుతారండి వీళ్ళు? వాడికి ఇద్దరు పిల్లలంట, వాడు ఎమ్మెల్సీ, వాడు వాడు వాడి లైఫ్, వాడి డాక్టర్ కూతురు రోడ్డు మీద పడేశాడు. పిల్లలు పిల్లలకి రేపొద్దున్న వాళ్ళ ఫ్యామిలీలో పిల్లల్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు వాళ్ళకి ఎంత విలువిస్తారు? నీ బాబు ఇలాంటోడో లేకపోతే నీ నాన్న ఇలాంటోడో అని అంటారు కదా. ఆ పరిస్థితి మనం తీసుకురాకుండా ఉండాలంటే ఆ తల్లి కొంచెం ఓపిక పట్టుకుని పిల్లల మాట వినకుండా తన్నే చక్కదిద్దుకుని ఎంతకాలం తిరుగుతాడు వాడు? ఇంకో నాలుగేళ్ళు మూడేళ్ళు ముసలోడు అయిపోయాడు. ఆడు కాళ్ళ దగ్గర పిల్లల దగ్గర ఆవిడ దగ్గర సేవ చేయించుకుంటా వలసిన వాడు. ఇంతకుముందు ఒక సినీ వాళ్ళు సీరియల్ యాక్ట్రెస్ ఏదో చేసింది, ఇద్దరూ పోయారు. ఆ పిల్ల అనాథ అయిపోయింది కదా తండ్రి లేకపోయేసరికి. అది ఇంకా ఆమె గుట్టుగా ఉన్న భగవంతుడు వేసేసాడు శిక్ష. కానీ వీళ్ళది వీళ్ళకి ఏమి తొందరలోనే అది కూడా చూస్తామేమో మనకి తెలియదు. కానీ ఎందుకు అంతవరకు ఆడవాళ్ళు ఎందుకు తెచ్చుకోవాలి? మీరే చక్కగా అందంగా తయారయ్యి ఇంట్లో ఎందుకు బొట్టు పెట్టుకోకుండా ఎలా పడితే అలాగా ఉండద్దు. నీట్గా మీరు కనిపిస్తా ఉన్నప్పుడు ఇంకొక వైపు చూడాల్సిన అవసరం ఎవరికి రాదు. ఆ వెధవ అవసరం ఎందుకు వచ్చిందంటే తల్లి బాధ్యత, తన పిల్లల్ని పెంచుకోవాలి కదా, ఆ పిల్లలకి పెళ్లి చేయాలంటే మీ నాన్న అని ఇలా ఎత్తుతారు. సంబంధాలు అన్నీ బాగుంటేనే చూడడం కష్టంగా ఉన్నాయి ఈ రోజుల్లో. ఎంత కష్టం ఆడపిల్లల్ని పెంచడం తల్లికి ఆలోచించండి. ఎవరైనా డబ్బు కోసం చేసుకున్నా పిల్ల మనసు నచ్చుకునేలా మాట్లాడకుండా ఉంటారా అండి? అన్నీ బాగుండి చేసుకున్న హస్బెండ్సే మీ నాన్న ఇలాగా, మీ అమ్మ ఇలాగా, కొండ కోతి కోతి కథ నేను చెప్తానే మీకు ఎప్పుడైనా కోతి కథ చెప్తా ఉంటారు కదా, అలాంటిది ఎంత దారుణం అండి. సో మీకు మీరే చ మనకి మనమే చక్కబెట్టుకోవాలి మన సంసారాలు. చిన్న మాట, నిండుగా నీట్గా తయారవ్వండి. నేనేదో radhamma చీరలు అమ్ముకుంటూ మా చేతి చీరలు అమ్మించుకోవడానికి కొనిపించుకోవడానికి ఒక కబుర్లు చెప్పట్లేదు. ఈ సొసైటీ అంతా బాగుంటేనే అందరం సంతోషంగా ఉంటాం. కాబట్టి నేను చెప్పిన విషయం ఏ ఒక్కరికైనా అర్థమైంది, ఏ ఒక్కరికైనా నా మాటలు ఉపయోగపడ్డాయి అని అనుకుంటూ, ఉపయోగపడాలి అని అమ్మ దయతో అందరూ బాగుండాలి సంతోషంగా అనుకుంటూ ఒక్కటే గుర్తుంచుకోండి, ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు రోడ్డు మీద పెట్టేసుకోవాలనో పది మంది ముందు రచ్చ చేసుకోవాలనో చూడకండి. ఒకసారి మీరు రోడ్డు మీద పెట్టేసుకున్నాక ఇంకెలాగో అందరికీ తెలిసింది కదా అని రోడ్డు మీద తిరుగుతారు బరి తెగించి. అదే మీరు చక్కబెట్టుకోవడానికి ట్రై చేస్తే పాపం పిచ్చిది అని మీ మీ దగ్గరే ఉండడానికి, దాన్ని వదిలించుకోవడానికి చూస్తారు. ఒకటే, కొంచెం జాగ్రత్తగా బతకండి, ఆడవాళ్ళు అమాయకంగా బ్రతకండి అని తెలియచేస్తూ మళ్ళీ చీరల్లోకి వచ్చేసిన మీ radhamma. చూడండి, చీరలు చూసేసరికి మాట మారిపోతుంది. ప్యారెట్ గ్రీన్ అండి, కొంచెం డార్క్ గ్రీన్ ఇచ్చారు. బా చూడండి, కాఫీ కలర్ అంటే ఇది ప్యూర్ కాఫీ కాఫీ పొడి కలర్ అండి. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ కలర్స్లో డిఫరెంట్గా, అదే మన రెగ్యులర్గా ఆల్టర్నేట్ ఆపోజిట్ కలర్స్లో ఇస్తారంటాను కదా, అలా బ్లౌజ్ని డిజైన్ చేశారు. పళ్ళు, బ్లౌజు, బోర్డర్స్ పైన కింద సేమ్ కాఫీ కలర్ వచ్చి ఆ చీర అందాన్ని ఎలివేట్ చేసినాయి అండి. ఈ లైట్ కలర్కి మంచి కాంబినేషన్ లాగా కనిపిస్తుంది. ఇది శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇందులో ఉన్న బ్లౌజ్ వేసుకుంటే జార్జెట్, ప్యూర్ జార్జెట్ అండి. ఇవి మనకి ఇంకా వెళ్ళే కొద్దీ అండి పదివేలు పదిహేను వేలు అలా కూడా ఉన్నాయి. కానీ కాస్ట్ క్లాత్ని బట్టి వేరియేషన్స్ వచ్చేస్తుంది. నాకు ఈ డిజైన్ ఎందుకో నచ్చుతుందండి. నేను ఒకటే కుట్టించుకున్నాను, అప్పటి నుంచి అంటున్నాను కదా, ఒకటి కుట్టించుకున్నాను, బాగుంది. మిర్చి రెడ్ కండి, బిస్కెట్ కలర్ అండి, పక్కా సపోటా కలర్ అని చెప్పొచ్చు. పళ్ళు, బ్లౌజు, బ్లౌజ్ ఏమో ఆల్టర్నేట్ కలర్స్లో ఇలా ఇచ్చారండి. మిర్చి రెడ్కి చాలా బాగుంది కాంబినేషను. ఈ గీతల్లాగా మధ్యలో డిజైన్ ఇచ్చి బోర్డర్స్లో కొంచెం ప్రింట్ చేశారు. సో ఈ చీర మొత్తం అయితే ఇలా ఉంది. బోర్డర్స్ పైన కింద డిఫరెంట్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది ఆర్గంజా ఎల్లోకి బ్లాక్ కాంబినేషన్లో మనం కాటను, కోట అన్ని రకాలు ఇచ్చాం కదా. This is another piece, same మనం చాలా ఇచ్చాం. ఇది బ్లౌజ్ బ్లాక్ ఇచ్చారండి. నేను జార్జెట్ తీసుకున్నాను ఇందులో. బ్లాక్ ప్యూర్ క్రేప్ సిల్క్ ఇచ్చారండి బ్లౌజ్ జార్జెట్కి. సో ఇది కూడా ఆల్టర్నేట్ కలర్స్లోనే ఇచ్చారు. బాడీ అంతా ఎల్లో ఇచ్చి బ్లాక్ ఏమో బార్డర్స్లో ఇచ్చి బ్లౌజ్ ఏమో అలా ఆపోజిట్లో డిజైన్ చేశారు. దీనిలో ఉన్న బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది, అదర్వైజ్ బ్లాక్ వేసేసుకున్నా కూడా it's good. ఇది ఈ చీర ఎవరికైనా నచ్చితే క్రేప్ అండి. దీనికి పింక్కి డార్క్ బ్లూ అండి, నేవీ బ్లూ అంటున్నారు కదా దీన్ని. నేవీ బ్లూకి ఆల్టర్నేట్ కలర్స్లో బ్లౌజు క్రేప్ సిల్క్ ఇచ్చారండి బ్లౌజు. చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్. ఇంక ఇవి ఓపెన్ చేయడానికి ఏమి ఉండదు కదా, సేమ్ ఇలాగే ఉంటాయి కాబట్టి చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది చందేరి అండి, థ్రెడ్ బోర్డర్స్లో వచ్చింది. రామనీలంకి పికా పికా గ్రీన్కి రాయ్ డార్క్ బ్లూ బాటిక్ ప్రింట్స్తో చందేరి థ్రెడ్ బోర్డర్స్ చాలా బాగుంది. పైన కింద సేమ్ ఒకేలా వచ్చినాయి బోర్డర్స్. పళ్ళు అంతా బాటిక్ ప్రింట్స్ ఇచ్చారు, బ్లౌజ్ కూడా బాటిక్ ప్రింట్స్తో పైన కింద బోర్డర్స్ ఇచ్చి చాలా నీట్గా ఇచ్చారండి. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి చందేరీలో. అందులోనే చందేరీలో స్మాల్ బోర్డర్స్ అండి. ఇది స్మాల్ బోర్డర్ కూడా బ్లాక్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో. ఇది పళ్ళు, బ్లౌజ్ ఏమో బాటిక్ ప్రింట్స్ డిజైన్ ఇచ్చారు. చీర మొత్తం ఇలా వచ్చిందండి. ఇదిగో చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి వైట్ వైట్గా కనిపిస్తుందని కంగారు పడాల్సిన అవసరం లేదు. స్టార్చ్ ఎప్పుడు ఇలాగే ఇబ్బంది పెడుతుంది అని చెప్పి నాకు అర్థమైంది. ఫస్ట్లో తెలియక నేను ఇలా వచ్చిన చీరలన్నీ బ్యాక్ చేసేసానండి. మీరు ఏంటో వైట్గా వచ్చింది వైట్గా వచ్చింది నీట్ నీట్గా లేదని, కాదమ్మా అది చీర మరి స్టార్చ్కి వెళ్తాయి కదా అలాగే ఉంటే వాష్లో పోతాయి అమ్మ అని చెప్పారు. అది మీకు తెలియచేస్తూ ఇదే చివరి చీర. యాక్చువల్గా అండి స్టార్టింగ్ మొదలు పెట్టేటప్పుడు ఏదో మొదలుపెట్టి నేను అని ఆపేసాను కదా, అదేంటంటే ఇంతలా మాట్లాడేదాన్ని కాదండి. చిన్నప్పుడు నవ్వడం కూడా రాదు నాకు. అలాంటిదాన్ని వీడియోల కోసం మీ ముందుకు వచ్చినప్పుడు నా మనసులో చిన్నప్పటి నుంచి ఉండిపోయిన చిన్ని radhamma మీద బయటకు వచ్చి ఇన్ని కబుర్లు చెప్పేసి ఇంతలా నవ్వుతూ మీ అందరి మన్ననలు పొందుతుంది అని అనిపించింది నాకు. మీకు అందరికీ ధన్యవాదాలు తెలియచేయాలని మనస్ఫూర్తిగా thank you so much అని చెప్తూ మేము నుంచి సెలవు తీసుకుంటాం. మీరు radhamma, thank you.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.